ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ మారుమూల గ్రామంలో వాంకిడి అనే గ్రామం, ఆసిఫాబాద్ నియోజకవర్గం, ఆదిలాబాద్ జిల్లా మట్టిలో మాణిక్యమై పుట్టిన మరి బడుగు బలహీన వర్గాల ముద్దు బిడ్డ, బహుజన బిడ్డ, మరి సామాజిక తెలంగాణ కోసం తొంభై ఆరు తొంభై ఏడు సంవత్సరాల వయసులో కూడా నువ్వు చలిలో ఢిల్లీలో తెలంగాణ ఉద్యమాని కోసం జీవం పోసి మరి తెలంగాణ ఉద్యమానికి మలి దశ తొలి దశ రాజకీయ పార్టీగా ఆనాడు హైదరాబాదు జలదృశ్యంలో తన ఇంటిని ఒక రాజకీయ పార్టీ వేదికకు స్థావరం ఇచ్చి మరి పద్నాలుగు సంవత్సరాల ఉద్యమం, పది సంవత్సరాల ప్రభుత్వాన్ని నడిపించిన రాజకీయ పార్టీ కూడా ఎంతో మంది రాజకీయ నాయకులకి జీవం పోసి మరి బహుజన తెలంగాణ, సామాజిక తెలంగాణ రావాలని కోరుకున్న వ్యక్తి ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. కాబట్టి వారిని ఈ రాష్ట్రము ప్రభుత్వము తెలంగాణ జాతిపితగా గౌరవించుకుంటూ అందరము జూన్ రెండవ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ బాపూజీ విగ్రహం దగ్గర సంపన్న వర్గాలు, సంపన్న ప్రజలు మరి తెలంగాణ జాతిపితగా గౌరవించుకుంటూ భారతరత్న అవార్డు కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పించుకుంటూ ముందుకెళ్లాలని కోరుకుంటూ ఇక్కడ చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన అన్న జ్ఞానేశ్వర గారికి, రాష్ట్ర బహుజన సామాజిక వర్గానికి అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.